గీ అలా పొద్దు పొద్దుగాలనే మా ఇంటికి అనుకోని గీ అతిథి వచ్చింది. ఏ అతిథి అంటే మా ఇంట్లో బువ్వ తిననీకి కాదు, కూర తిననీకి కాదు కదా, ఒక చిన్న పురుగు. అది చాలా సేపటి నుంచి అలానే ఉన్నది. పోరగాళ్ళు భయపడుతున్నారు ఏందా అని దగ్గర పోయి చూస్తే బంగారు పురుగు. గదేనులా మేమైతే చిన్నప్పుడు దీన్ని బంగారు పురుగు అనే అనేది. ఈ పురుగు పేరు స్పెషల్గా ఏమంటారు అని నాకైతే తెలియదు. జర మీ దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళు అయితే దీన్ని ఏమంటారు అనేది అయితే కామెంట్ చేయాలి. ఇక మా సైడు తెలంగాణలో పల్లెటూరులో దీన్ని బంగారు పురుగు అనే అంటాం. చిన్నప్పుడు మస్తు ఆడుకునేది. ఏ ఎటు ఖర్చు కదులుతుంది మరి, కడుపు నిండా ఎక్క తిన్నదో లేకపోతే ఏమైనా దెబ్బ తాకిందో తెలియదు కానీ ఎటు మెసులుతలేదు. ఇక భూతద్దం పెట్టి చూస్తుంటే చూడుల్లి, దాని పెయ్యి మీద ఉన్న కలర్లు, దాని కండ్లు, దాని మీసాలు ఎట్లా క్లియర్గా కనబడుతున్నాయో. భూతద్దం అంటే మళ్ళీ కెమెరాలు ఎట్లా కనబడుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు కెమెరాలనే ఉన్నాయి కదా మ్యాక్రో లెన్స్ అని, దీంతో పెట్టి చూస్తే ఆకు మీద ఉన్న గీతలు కూడా సక్కంగా కనబడతాయి, అంత క్లారిటీ ఉంటుంది అనమాట. ఇక ఆ ఫెసిలిటీ నా ఫోన్లో ఉన్నది కాబట్టి దవ్వున పెట్టి చూస్తుంటే ఆ కలర్లు చూడుల్లి ఎట్లా షేడ్ అవుతున్నాయో. దాని ముఖం మీద దాని కండ్లు చూడుల్లి, సేమ్ ఈగ కదా ఇటో కన్ను ఇటో కన్ను అన్నట్టు ఎంత బాగా కనబడుతున్నాయి. నిజంగా నేనైతే గింత దగ్గర నుంచి చూసింది, చిన్నప్పటి జ్ఞాపకం కూడా గుర్తుకులేదు, భలే కనిపించింది. ఇది ఇప్పుడు మీకు కనబడ్డదా? ఒకసారి ఎప్పుడైనా చూసిల్లా అసలు?